తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, మనకి దగ్గరలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడే అవకాశం ఉంది.
అవును.
దానివల్ల చాలా భయంకరమైన పరిస్థితులు మనం ఎదుర్కోబోతున్నాం అని చెప్పేసి అందరూ అంటున్నారు. నిజంగా భయం వేస్తుందండి ఆ మాట వినాలంటేనే.
<laughs> హ్మ్.
2020లో అన్నారు మనకి కరోనా వచ్చింది, ఇప్పుడు ఎలాంటి విపత్తు వస్తుందా అని చెప్పేసి నిజంగా భయం వేస్తుందండి.
అవును. అవును. <laughs> ఆ!
అసలు ఎలా ఉండబోతుంది, ఎలా ఎదుర్కోవాలంటారు వీటిని?
చాలా అద్భుతమైనటువంటి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనకు ఖగోళంలో అనేక వింతలు జరుగుతాయి. అవి కొన్ని మానవాళికి, ప్రకృతికి కొన్ని ఎఫెక్ట్స్ పడుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు జరిగేటటువంటి ఖగోళంలో జరిగేటటువంటి ఒక వింత ఏంటి అంటే షష్ఠగ్రహ కూటమి. దీంట్లో నెప్ట్యూన్ గ్రహం కూడా కలిపితే సప్తగ్రహ కూటమి అవుతుంది. కానీ అది మన జ్యోతిష శాస్త్రంలో ఎక్కడ కూడా చెప్పలేదు కాబట్టి కేవలం మనకు చెప్పినటువంటి గ్రహాల యొక్క ఆధారంగా బేస్ చేసుకొని ఉంటే ఒకటికి మించి గ్రహాలు ఒక రాశిలో గనక సంచరిస్తూ ఉంటే దాన్ని కూటమి అని అంటూ ఉంటాము. అలాంటి కూటమి ఎక్కడ ఏర్పడుతుంది? మీన రాశిలో ఏర్పడుతుంది. ఏ ఏ గ్రహాలు ఉన్నాయంటే 6 గ్రహాలు. దాంట్లో చంద్రుడు ఉన్నాడు, బుధుడున్నాడు, సూర్యుడున్నాడు, అలాగే రాహువు, అలాగే దాంట్లో శని భగవానుడు, అందులోనూ శుక్రుడు. ఈ 6 గ్రహాలు ఒకే రాశిలో ఉండడం ద్వారా దీన్ని షష్ఠగ్రహ కూటమి అన్నారు. గ్రహ కూటమి వల్ల ఎలాంటి అనర్థాలు జరుగుతాయి అని అంటే పంచగ్రహ కూటమి ఏర్పడినప్పుడు మనకు 2020లో ప్రపంచవ్యాప్తంగా కరోనా మహమ్మారి మనల్ని కుదిపేసింది. అంటే ఒక గాలి రూపకంగా వచ్చినటువంటి వ్యాధి ద్వారా ప్రపంచమంతా కూడా ఎన్నో రకాల ప్రాణ నష్టాలు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడినటువంటి దాఖలాలు మనం చూసాం. మరి ఇప్పుడు కూడా అది కూడా ఎప్పుడు ఏర్పడింది అని అంటే గనక పంచగ్రహ కూటమి అమావాస్య రోజునే ఏర్పడడం జరిగింది. ఇప్పుడు కూడా ఈ షష్ఠగ్రహ కూటమి మార్చ్ 29వ తారీఖు రోజున అమావాస్య రోజునే ఏర్పడుతుంది. అప్పుడు అమావాస్యే, ఇప్పుడు అమావాస్యే, అప్పుడు పంచగ్రహ కూటమి, ఇప్పుడు షష్ఠగ్రహ కూటమి. చంద్రుడు మళ్ళీ తెల్లవారితే వేరే గ్రహం వేరే రాశిలోకి అడుగు పెట్టేస్తారు కాబట్టి దీన్ని పంచగ్రహ కూటమి అనడమే ఉత్తమం. కాకపోతే 29వ తారీఖు అమావాస్య రోజున కలిసి ఉంటాడు కాబట్టి దీనివల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అని అంటే దీనిని ఎలా బేస్ చేసుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా బేస్ చేసుకోవాలి. కేవలం మన భారతదేశానికి మాత్రమే బేస్ చేసుకునేటట్టు గ్రహ కూటమి ఎప్పుడైనా ఖగోళంలో జరిగేటట్టు ప్లానెటరీ పొజిషను ఎప్పుడూ కూడా ప్రపంచవ్యాప్తంగా మనం ఆధారం చేసుకొని చూడాలే తప్ప కేవలం మన భారతదేశానికో లేదా మన హైదరాబాద్ పట్టణానికో విపత్తులు వస్తాయి అని కాదు. ప్రపంచవ్యాప్తంగా విపత్తులు వస్తాయి.
అప్పుడు ఎలాంటి విపత్తులు వస్తాయి అని అంటే, ముఖ్యంగా సూర్యుడు కూడా ఈ షష్ఠగ్రహ కూటమిలో ఉన్నాడు కాబట్టి ఆరోగ్య భంగం ఏర్పడుతుంది. అలాగే ముఖ్యంగా శని కూడా కుంభరాశి నుంచి మీనరాశిలోకి అడుగు పెడుతున్నాడు కాబట్టి పొలిటికల్ ద్వారా దేశంలో కాదు, రాష్ట్రంలో కాదు, దేశవ్యాప్తంగా చూసుకుంటే పొలిటికల్స్లో ఎన్నో రకాలైనటువంటి విపత్తులు, అంటే రాష్ట్ర రాజకీయ భవిష్యత్తులో పెను మార్పులు సంభవించేటటువంటి అవకాశాలు, కొన్ని కొన్నిసార్లు పార్టీలు కూడా కనుమరుగైపోయేటటువంటి అవకాశాలు, మళ్ళీ ఆ ఊసుండదు, ఆ పేరుండదు, అసలు పార్టీ కూడా భూస్థాపితమైపోయేటటువంటి పరిస్థితులు ఈ యొక్క షష్ఠగ్రహ కూటమి ద్వారా ఏర్పడతాయి. అందులో చంద్రుడు కూడా ఉన్నాడు కాబట్టి ప్రేమ వివాహాలు ఎక్కువగా అయిపోవడం, అంటే పెద్దలు కుదిరించిన వివాహాల కంటే ప్రేమ వివాహాలు అధికమైపోవడము, వెంటనే మోసపోయేటటువంటి లక్షణాలు ఏర్పడము, మోసం చేసేవాడు ఉన్నంతకన్నా మోసపోయేవాడు ఉంటూనే ఉంటాడు. కానీ ఈసారి ఏమవుతుందంటే మోసపోయే వాళ్ళు అధిక సంఖ్యలో పెరిగిపోతారు. అంటే స్కామ్లు జరుగుతాయి, స్కామ్లు కానీ కుంభకోణాలు కానీ ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా బుధుడు కూడా ఉన్నాడు కాబట్టి మనము ఏదైనా బుధుడు దేనికి కారకుడు అని అంటే కనుక వ్యాపారానికి, అంటే ఈ సంవత్సరము వ్యాపారాలలో కూడా చాలా ఇబ్బందులు ఉంటాయి. అంటే కాంపిటీషన్ పెరిగిపోతుంది. కాంపిటీషన్ పెరిగిపోయేసరికి వ్యాపారాలన్నీ కూడా తక్కువ జరగడము, స్టాక్ మార్కెట్లో ఇబ్బందులు రావడము, అలాగే మనం చేస్తున్న వ్యాపారంలో మనం పెట్టే పెట్టుబడి కంటే ఇంకా తక్కువ రావడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఉంటాయి. అలాగే ఈ సంవత్సరము ఫుడ్ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో ఆ ఫుడ్ బిజినెస్ కూడా చాలా మట్టుకు 50కి 50% పడిపోతుంది. ఇది కూడా రాసి పెట్టుకోండి. ఫుడ్ బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్ బిజినెస్ అంతగా రన్ కాదు ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే ఈ సంవత్సరం రాహు కూడా ఈ యొక్క గ్రహాలతో కలిసి ఉన్నాడు. రాహుగ్రహం కలిసి ఉండేటటువంటి కారణం చేత ఏమవుతుంది అని అంటే కనుక విధ్వంసాలు పెరిగిపోతాయి, మనుషులలో స్వార్థం పెరిగిపోతుంది. మనం బాగుంటే చాలు పక్కవాడు ఏదైనా అయిపోని, అది సొంత అన్నైనా సరే, సొంత అమ్మానాన్నైనా సరే, ఎవరైనా సరే, అలా మనం బాగుంటే చాలు అనుకునేటటువంటి అసూయ మన దాంట్లో ఈ యొక్క రకం పెరిగిపోతూ ఉంటుంది. అలాగే శుక్రుడు కూడా ఉన్నాడు. శుక్రుడు దేనికి కారకుడు అంటే కలత్రకారకుడు అని చెప్పడం జరిగింది. వ్యామోహం పెరిగిపోతుంది, ఆశలు పెరిగిపోతాయి. అలాగే స్త్రీ పురుష తారతమ్య భేదాలు మర్చిపోయేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందులో ఈ యొక్క అగ్ని ప్రమాదాలు విపరీతంగా జరిగేటటువంటి సమస్యలు ఏర్పడతాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైన సమస్యలు ఏర్పడతాయి. ఎక్కడ ఇది? ప్రపంచవ్యాప్తంగా. ఎందుకంటే ఖగోళంలో జరిగేటటువంటి వింత ఎప్పుడైనా కానీ దాని యొక్క ఎఫెక్ట్ మొట్టమొదటిగా పడేటటువంటి నేచర్ మీద పడుతుంది. సెకండ్ ప్రిపరేషన్ ఎక్కడ అని అంటే కనుక సముద్రాల మీద, అంటే జలాల మీద ఎక్కువగా పడిపోతుంది. అంటే నీటి మట్టం మీద ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంది. మొదటి నేచరు, రెండవది నీరు, తర్వాత మూడవది ఎక్కడ? గాలిలో. ఈ మూడిటిలో కూడా దీని యొక్క ప్రభావం విస్తారంగా వెళ్ళి అది ఏ రకమైనటువంటి ఎఫెక్ట్ చూపిస్తుందా అనేటటువంటిది ఎవరికి అర్థం కాదు, దాన్ని కనుక్కోలేం కూడా. ఇది వస్తుందని ముందే చెప్తున్నారు కదా, దీన్ని ఆపండి చెయ్యండి అంటే ప్రపంచంలో జరిగేటటువంటి వింతలు విశేషాలు చూడడమే తప్ప దాన్ని ఆపలేము.
అది ప్రకృతి సహజ సిద్ధంగా వస్తున్నటువంటి ఒక సునామీ లాంటిది. సునామీని ఆపగలుగుతామా అండి? ఎంత టెక్నాలజీ పెరిగినా దాన్ని ఆపలేము. అలాగే కొన్ని విషయాలు జరుగుతాయని చెప్తాం కానీ ఆపేటటువంటి పరిస్థితులు మన దగ్గర, వర్షం పడుతుంది, వర్షాన్ని ఆపే శక్తి మన దగ్గర లేదు. అలాగే ఎండలు కురుస్తున్నాయి, ఎండలను ఆపే శక్తి మన దగ్గర లేదు. ఇలా పంచభూతాత్మికమైనటువంటి విషయాల్లో వస్తుంది అని సూచనాప్రాయంగా చెప్తాము తప్ప దాన్ని ఆపండి, దాన్ని చెయ్యండి, ఇది చేయండి అంటే ఎవ్వరు కూడా చెయ్యలేడు. ఎప్పుడైనా జ్యోతిష్యంలో ఇది వచ్చే సూచన, ఇది కూడా నేను సూచనాప్రాయంగా చెప్తున్నాను. ఇలా ఖచ్చితంగా జరుగుతుంది, మాకు గ్యారంటీ ఇవ్వండి, ఇలా జరగకపోతే ఏంటండి, ఇలా క్వశ్చన్స్ వేస్తే మాత్రం ఎవ్వరు ఏమీ చేయలేరు. సూచనలు అనేటివి ఎలా ఉంటాయంటే ఖగోళంలో కొన్ని వింతలు జరుగుతాయి. అలా వింతలు జరిగినప్పుడు దాని యొక్క ఎఫెక్ట్ కొంతమంది మీద పడేటటువంటి ప్రభావం ఉంటుంది. అది కొంతమందికి మంచి చేస్తుంది, కొంతమందికి చెడు కూడా చేస్తుంది. కొంతమంది చెడైనటువంటి కారణం చేత ఇంకొకరికి మంచి అవుతుంది. కాబట్టి మంచి చెడులు అనేటటువంటి ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఉంటాయి. అలాగే ప్లానెటరీ పొజిషన్ ద్వారా కూడా కొంతమంది కొన్ని రాసుల వారికి మంచి జరుగుతుంది, కొన్ని రాసుల వారికి చెడు జరిగేటటువంటి ప్రభావాలు ఉంటాయి. అందుకే ప్లానెటరీ పొజిషన్లో ఈ షష్ఠగ్రహ కూటమి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర రాజకీయ భవిష్యత్తులో మార్పులు కనిపిస్తాయి. అలాగే ఈ కొత్త వైరస్ ఆల్రెడీ మనం వినే ఉంటాం, చైనాలో కూడా ఇంకో కొత్త వైరస్ వచ్చింది, HMPS virus ఏదో అంటున్నారు.
అవును.
అంటే అది ఎందుకు వచ్చింది? మరి ఇన్ని రోజులు లేదు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎందుకు పుట్టుకొచ్చింది? గతంలో కూడా చైనాలో ఉన్నటువంటి వైరస్ మన భారతదేశానికి సోకింది, ఇప్పుడు కూడా మళ్ళీ చైనాలో ప్రారంభమైంది. అది మన దేశానికి రావడానికి ఎన్ని రోజులు పడుతుందో తెలియదు. అది కరెక్ట్గా ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడినప్పుడే జరిగింది అని అంటే ఒకసారి అంటే మామూలు లాజిక్గా ఆలోచించినా కూడా అందరికీ అర్థం కాలేదు. ఇప్పుడు 2020లో చైనాలో వచ్చినటువంటి వైరస్ మళ్ళీ అప్పుడు ప్రపంచవ్యాప్తంగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు చైనాలో ఒక వైరస్ వచ్చింది, HMPS virus అనేదో. ఆ వైరస్ మళ్ళీ మన దేశానికి రావడానికి ఎన్ని రోజులు పడుతుందా? అది గ్రహకూటమి ప్రభావం వల్ల ఏర్పడిందా, లేదా వాళ్ళు చేసుకున్నటువంటి దురదృష్టమా తెలియదు. కానీ ఇలా కొన్ని వైరస్లు వచ్చేసాయి. అందులోనూ ఇప్పుడున్నటువంటి ఈ సమయ సందర్భాల్లో మనకు చాలా మట్టుకు కొన్ని కొన్ని దేవాలయాల్లో ఇబ్బందులు, ప్రాణ నష్టాలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, మత విద్వేషాలు జరుగుతున్నాయి. అలాగే ఇప్పుడు చాలామంది మత మార్పిడి చేసుకునే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే ఈ షష్ఠగ్రహ కూటమి చంద్రుడు మనక్కారకుడు, మనసు మీద ప్రభావితం చూపిస్తుంది. అలాగే బుధుడు బుద్ధికారకుడు ప్లస్ వ్యాపారకారకుడు. కాబట్టి వ్యాపారం మీద మనం ఆలోచించేటటువంటి విధానంలో ఇబ్బందులు ఏర్పడతాయి. అందులోనూ శని దేనికి కారకుడు అంటే రాష్ట్ర రాజకీయానికి కానివ్వండి, లేదా ఇతర ఇతర ప్రాణానికి కానివ్వండి, కారకుడు శని భగవానుడు అవుతాడు. కాబట్టి ప్రాణాలు పోయేటటువంటి అవకాశాలు, రోడ్డు ప్రమాదాలు, జల ప్రమాదాలు, లేదా వాయు ప్రమాదాలు, యాక్సిడెంట్లు, ఇలాంటివి, అగ్ని ప్రమాదాలు, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు శని ద్వారా కలుగుతాయి. కాబట్టి శని కూడా మార్పు చెందుతున్నాడు కాబట్టి శని ద్వారా ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయి. శుక్రుడు కలత్రకారకుడు కాబట్టి విడాకుల కేసులు అధికంగా పెరిగిపోతాయి, పెళ్లిళ్ళ సంఖ్య తగ్గిపోతుంది. పెళ్లిళ్ళ సంఖ్య తగ్గిపోయి ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తారు, జలసాలు ఎక్కువైపోతాయి. శుక్రుడు లగ్జరీకి కారకుడు కాబట్టి అందులో సినిమా రంగంలో కూడా ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశాలు ఉంటాయి. సినిమా రంగంలో కూడా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్తున్నాను, సినిమా రంగంలో కూడా ఎనలేనటువంటి మార్పులు కనిపిస్తాయి. అలాగే వాళ్ళ దాంట్లో ఈర్ష్య ద్వేషాలు పెరిగిపోతాయి, గొడవలకు దారితీస్తూ ఉంటాయి, అనేక రకాలుగా ఫ్యామిలీలు విడిపోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. సినిమా రంగం నడవడమే చాలా కష్టతరంగా మారిపోతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ఎందుకు అంటే గ్రహ కూటమి వల్ల అని కాదు, ఆ ప్లానెటరీ పొజిషన్ యొక్క ఎఫెక్ట్ ఈ రకంగా పడేటటువంటి సూచనలు ఉన్నాయి అని. అంటే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రకమైనటువంటి విధానాన్ని మన మీద చూపిస్తుంటాడు, దాని యొక్క ఎఫెక్ట్ ఒక్కొక్క రకంగా చూపిస్తుంది. ఆ ఎఫెక్ట్ పడ్డప్పుడు ఇలాంటి సూచికలు ఉంటాయి అని చెప్పేటటువంటిది జ్యోతిషం. కాబట్టి ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల ఇన్ని రకాల సినిమా ఇండస్ట్రీ మీద, రాష్ట్ర రాజకీయం మీద, అలాగే వ్యక్తుల మీద, ప్రకృతి మీద, అలాగే గాలిలో ఈ పంచభూతాత్మకమైన తత్వంలో ఎక్కడైనా పడవచ్చు. కనుక జాగ్రత్తగా ఉండండి. బాగున్నట్టు ఇప్పుడు ఇది 29వ తారీఖు అమావాస్య రోజున వస్తుంది కాబట్టి ఈ 29వ తారీఖు రోజున అమావాస్య రోజున అరిష్ట నివారణ తంత్రం అని జరుగుతుంది. ఆ అరిష్ట నివారణ తంత్రంలో ఏ ఏ రాసుల వారు పాల్గొనాలి అంటే ముఖ్యంగా మీనరాశి వారు, మేషరాశి వారు, మకర రాశి వారు, కుంభరాశి వారు, అలాగే కర్కాటక రాశి వారు. ఈ రాసుల వారు తప్పకుండా ఆ యొక్క అరిష్ట నివారణ తంత్రం చేయించుకోవాలి. ఎందుకంటే వర్షాన్ని ఆపే శక్తి మన దగ్గర లేదు, కానీ ఆ వర్షం మన మీద పడకుండా ఆపే శక్తి భగవంతుడు మనకిచ్చాడు. ఒక గొడుగో ఒక రెయిన్ కోటో ఎలాగైతే మనం ఒక రక్షణ కవచాన్ని చేసుకుంటామో అలాగే ప్రకృతి వైపరీత్యాన్ని ఆపే శక్తి మన దగ్గర లేనప్పుడు దాని ఎఫెక్ట్ మన మీద పడకుండా చేసుకునే శక్తి భగవంతుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ఇలాంటి యజ్ఞయాగాదులు చేయడం ద్వారా, దైవిక ఆరాధన చేయడం ద్వారా, పూజాది క్రతువులు చేయడం ద్వారా ఆ నెగిటివ్ ఇంపాక్ట్, ఆ యొక్క ప్రభావం ఏదైతుందో మన మీద పడకుండా మనకు ఒక రక్షణ కవచాన్ని కల్పించేవాడే భగవంతుడు. కాబట్టి ఈ పద్ధతిని చేసుకుంటే అందరికీ బాగుంటుంది.
చాలా సంతోషం గురుగారు. సో ఇలాంటి టైంలో కూడా మనం చాలా జాగ్రత్తగా ఉంటూనే ఎవరికైతే మనకి ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుందో రాసుల వారికి మీరు చెప్పినట్టుగా ఆ పూజ చేయించుకున్నట్లయితే కొంచెం కవచంగా అది కాపాడుతుంది వాళ్ళని.
ఉండాలి. అవును, అవునమ్మా, కవర్. అవునమ్మా, తప్పకుండా.
చాలా సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే.